Excuse me, क्या चाहिए?
వైశాలి, వైశాలి नाम से कोई एडमिट हुआ क्या?
एक मिनट।
ए सूर्या, अरे तू अभी तक इधर ही है?
సార్ వైశాలి వచ్చింది, కానీ ఎక్కడుందో తెలియట్లేదు సార్.
क्या हुआ? अरे तू चल अभी ढूंढ लेते हैं, मैं पता कर लेता हूं, तुम इधर ही रुकना। हाँ, Indian citizen register.
कहाँ से? Okay sir, ये लीजिए।
Surya, Vaishali safe,
తను బాగానే ఉందా? ఎక్కడుంది? తీసుకెళ్ళండి సార్ Please, పదండి.
वो कोलकाता में है, उसके पापा उसको लेके गए।
Thank you sir,
हे, अरे गाड़ी तो लेके जा तेरी।
ఉంటా సార్.
సూర్య వచ్చాడేమో అని చూస్తున్నావా? తను రాలేదు. He went on road trip. ఎక్కడికి వెళ్ళాడో వాళ్ళ అమ్మకు కూడా తెలీదు.
శాలిని తీసుకెళ్ళి.
అంకుల్
కాసేపు ఉండేళ్ళమ్మా.
సరే.
ఒక మనిషి గురించి ఇంతలా తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో. దిగజారిపోతున్నాను అనిపిస్తుంది. నాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందిగా. సూర్య అనేవాడు ఇంకా నా జీవితంలో లేను గాక లేడు. He doesn't deserve me, you know.
Vaishu, Vaishu, ఎక్కువ ఆలోచించకు.
నేను యూరప్ వెళ్ళిపోతాను శైలు.
యూరోప్ వెళ్ళిపోవడానికి చాలా టైం ఉంది. నువ్వు ఈ ఆలోచన నుంచి బయటికి రావాలన్నా, తిరిగి నార్మల్ అవ్వాలన్నా నీకు వ్యాపకం ఉండాలి. You need to occupy yourself with something. సరే, రేపు మాట్లాడదాం. Okay, you take rest.
Surya, కాలేజ్కి వెళ్ళింది.
అంటే వైశాలి ఉందా?
Thank you so much for having me here, sir, on such short notice.
You are welcome, Vaishali. You have been a good student of this college.
Thank you, sir.
Okay.
Okay, it is just matter of time Vaishu, trust me.
Thank you.
ఇప్పుడు చూడు, ఇలా మర్చిపోతావు సూర్యని.
I've already moved on.
Vaishali ma'am, कैसे हो? बहुत साल के बाद। सूर्या भाई, वैशाली मैडम अभी रेलवे स्टेशन निकल गया।
Yeah, I know. Vaishu, Surya.
బతికి బయటపడ్డాను కదా, నన్ను కన్సోల్ చేయడానికి వచ్చినట్టు ఉన్నాడు. లేదంటే నా కోసం నేపాల్కి వచ్చానని నమ్మించడానికి వచ్చుంటాడు. తన అబద్ధాలని భరించే ఓపిక నాకు లేదు. నేను చెప్పింది తనకి అర్థమయ్యేలా కన్వే చేయి Please.
నువ్వు చెప్పేది నాకే అర్థం కావట్లేదు, తనకు అర్థమయ్యేలా ఎలా చెప్తాను?
తను నాకు దూరంగా ఉండాలంటే ఇదే కరెక్ట్.
సారీ.
నీ ఫ్రెండా? Hi, I'm Vaishali.
ఓహో, in that case I'm Ilaiyaraaja.
Oh nice. నాకు లేట్ అవుతుంది, I leave. Bye అండి.
వైషు ఆగు. ఓయ్, నువ్వు నేపాల్ రాలేదనుకు నేను ఇంట్లో ఉన్నాను అబద్ధం చెప్పాను. ఓ, పద్మతో ఉన్నాను ఫీల్ అయ్యావా? పద్మ అంటే అమ్మ వైషు, మర్చిపోయావా? ఛా, ఆ రోజు నువ్వు పెళ్లి చేసుకుందాం అనగానే చేసుకుని ఉంటే అయిపోయేది. ఇప్పటికీ లేట్ అవలా, పక్కనే రిజిస్టర్ ఆఫీస్, ఇప్పుడే పెళ్లి చేసుకుందాం. రా వైషు, వచ్చే దా Please.
ఎవరు బాసు నువ్వు? మనిద్దరికి పెళ్ళేంటి? నీకేమైనా పిచ్చా? ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు?
సూర్య మాట్లాడాలి.
తప్పు నాదే, ఆ రోజు విడిపోదా అంటావు, నాదే బుద్ధి తక్కువ. అరే అంత మాత్రానికి నేనెవరో కూడా గుర్తుపట్టదా?
నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు సూర్య. తను మునుపటి వైశాలి కాదు ఇప్పుడు. అర్త్క్వేక్లో తలకి దెబ్బ తగలడం వల్ల she lost some part of a memory.
ఏంటి
దీన్నే మెడికల్ టర్మ్స్లో రెట్రోగ్రేడ్ అమ్నీషియా అంటారు.
రెట్రోగ్రేడ్?
అమ్నీషియా అంటే తనకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పుడు తనకు గుర్తులేవు. గతంలో పరిచయం ఉన్న ఎందరో వ్యక్తుల్ని తను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించినా తనకు గుర్తుకు రారు. వాళ్ళల్లో నువ్వు ఒక్కడివి సూర్య. ఇప్పుడు తనకి నువ్వెవరివో కూడా గుర్తులేదు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? నీకు పిచ్చా? నన్ను మర్చిపోవటం ఏంటి?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం సూర్య. కనీసం నువ్వు ఎవరివో కూడా తెలీదు.
ఏ నేను తెలియకపోవటం ఏంటి?
You have to believe the fact Surya. You're just a stranger to her. నువ్వు తన గతం గుర్తు చేయడానికి ప్రయత్నిస్తే అది ఇంకా danger Surya. It's better for you to start a new life Surya. Please move on.
Hello
Hello Vaishu, ఒక డాక్టర్ అయి ఉండి ఇంకో డాక్టర్తో అబద్ధం చెప్పించావే, చచ్చా మేనేజ్ చేయలేక.
వినగానే వెళ్ళిపోయాడా?
యాక్చువల్లీ షాక్ అయ్యాడు. అయినా నా ముందు ఏడుస్తే బాగోదని ఏడవలేదనుకుంటా. ఏయ్, ఇక్కడే ఉన్నావా? ఎప్పుడొచ్చావు?
వినగానే వెళ్ళిపోయాడా?
పాపం జాలేసిందే. ఇక నాకు తెలిసి నీ జోలికి రాడు.
సంవత్సరం నుంచి తన ఆలోచనలే. Shalini, how can you give up on us so easily?
Vaishu,
ఎప్పుడెప్పుడు కలుస్తానా అని నేపాల్కొస్తే.
అబ్బా నేపాల్ రాలేదు సరే, ఇప్పుడైనా వచ్చాడు కదా. I should consider him Vaishu.
వచ్చాడు, కానీ మర్చిపోయాననగానే వెళ్ళిపోయాడు.
వైషు, నీకు కావాల్సింది కూడా అదే కదా, సూర్య అనేవాడు నీ లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని.
అవును, వెళ్ళిపోవాలి. కానీ విన్న క్షణంలోనే వెళ్ళిపోయాడంటేనే తట్టుకోలేకపోతున్నా.
హే,
చెప్పండి సూర్య.
ఇందాక ఏదో అన్నావు.
అది ఎన్నిసార్లు చెప్పినా you're just a stranger to her Surya.
అంటే వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది. అయితే నేను ఎదురుపడిన గుర్తుపట్టదుగా.
అది ఇందాకే చూసారుగా, తన మెమరీస్, తన జ్ఞాపకాల్లో నువ్వు లేవు సూర్య. ఎందుకు నవ్వుతున్నావు?
అంటే రేపటి నుంచి వైశాలిని కొత్తగా ప్రేమించవచ్చు కదా.
అర్థం కాలేదు.
అర్థమవుతుంది తనకి రేపటి నుంచి.
दिख रहा है मैडम, साइन करिए।
పది రోజులుగా కనిపించట్లేదు.
आप बिल्कुल चिंता मत कीजिए, हम कार्रवाई करेंगे। लीजिए, आ गया आपका बेटा। चलो।
మా మా చెప్ అరే చెప్పేది నమ్మా, ట్రిప్కి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే వెళ్ళొచ్చా.
బుద్ధుందా? చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతే ఏమనుకోవాలి? ఫోన్ చేయాలని జ్ఞానం లేదు. ఇంకోసారి ఇల్లు కదిలా ఉంటే కాళ్ళు విరగొడతాను.
నా మాట విను. అమ్మా ప్లీజ్ ప్లీజ్ మా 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 రోడ్.
ఏమన్నా అర్థమవుతుందా మీకు? అసలు అట్లెట్లా మర్చిపోతుందిరా? అంటే నువ్వు ఆ అమ్మాయిని పడ్డది, నువ్వు ఒక వన్ ఇయర్ ఇట్లా బాధపడ్డది, నువ్వు నేపాల్ పోయింది, అన్ని ఇట్లనే మర్చిపోతారా?
రే, తనకు సూర్య అంటేనే ఎవడో గుర్తులేదు. ఇంకా నేను వెంటపడింది, కింద పడింది, బాధపడింది ఏం గుర్తుంటుంది బే?
మరి ఇప్పుడు ఏం చేద్దామనరా?
ఏముంది, మళ్ళీ ట్రై చేయటమే.
ఇప్పుడు మల్లూరు కాలనారా?
క్వీన్ వచ్చింటే షోరా.
నా కింగ్ ಗೊತ್ತಾಯ್ತು.
రెయిన్ ఎఫెక్ట్ లేకుండా అంతా సేమ్ టు సేమా?
అంతా సేమ్ టు సేమ్. గుర్తొచ్చేసింది ఏంటి?
అడువే
ఇద్దరు సే కోయి బాగా హై క్యా? Thanks.
ఇటు రండ్రా, రండి. ఇంద్రాను అంతా సేమ్ టు సేమ్ అన్నావు, ఆ పిల్ల మొత్తం రివర్స్ అయింది.
అసలు బాబు జడ్జి
ఉచ్చ పడుతుందిరా, నీకేం తెలుసు?
नहीं मिला क्या?
వही ढूंढ रहे ढूंढ रहे. అరే వాడా గలీలో దొరిండు, రండి బే.
চুরিটা কটায় হয়েছে?
పోలీసా?
ఇప్పుడు మన పొజిషన్ ఏంటి?
గుట్టలిప్పి కొడతాడేమోరా, వచ్చి
क्या कर रहे हो रे तुम लोग इधर?
हम फुटबॉल के प्रैक्टिस कर रहे हैं और बॉल को
हम कराता है तुमको प्रैक्टिस।
కాలం కలిసి వచ్చిందిలా ఆలే వచ్చి బోన్ల పద్దాలు.
రాహుకాలం ముహూర్తం అని ముచ్చట్లు పెట్టకుండా పోయి చంపే చంపా. మళ్ళా చేద్దాం రండ్రా.
ఎక్కడ్రా?
आज तो नहीं बचेगा तो।
ఈ కన్ఫ్యూజన్లో మీరెప్పుడు దూరారా? అసలే చాలా చిరాగ్గా ఉంది, దొబ్బేయండి.
యా ముచ్చట్లు పెట్టుకుని బిల్ల చంపేసి పోదాంపా. ఆడ ఆట మధ్యలో విడిచిపెట్టి వచ్చినాం.
చంపేసి వెళ్ళిపోతావా? ఏంట్రా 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 మీ పని మీరు చూసుకునేది?
ఇదే మా పని, మా పని మమ్మల్ని చేస్తున్నా.
నా పని నన్ను నా పని నన్ను చేసుకున్నారా? నన్ను మర్చిపోవటం ఏంట్రా? నన్ను ఎలా మర్చిపోద్ది? మళ్ళీ కొత్తగా ప్రేమించడం ఎంత కష్టం తెలుసా? తెలుసా తెలుసా? నన్ను కొట్టరా, కొట్టుమే,
కొట్టమంటే అన్నాడు కదా, ఇప్పుడన్నా కొట్టు.
గట్టి కొట్టరా.
Excuse me,
ఓయ్, కళ్ళ ముందు కొట్టి చంపేస్తున్నా పట్టించుకోరా మిమ్మల్ని.
నువ్వెవరిని నేను రిస్క్ తీసుకోను. నా ఫ్రెండా, రిలేటివా, బ్రదరా?
Boy friend అర్థం కాలేదా? బిగినింగ్లో ఇలానే కన్ఫ్యూజింగ్ ఉన్నా జర్నీలో టక్కుమని కనెక్ట్ అయిపోద్ది. By the way, I'm Karthik. See ya.
King queen నువ్వేమైనా తెలుసా? పిచ్చిన.
జోకల్.